భవిష్యత్ తరాలకు మంచి వైద్యం, వైద్య విద్య అందాలన్నా, సామాన్యులు వైద్య విద్య అభ్యసించాలన్నా, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు కాకుండా ప్రభుత్వ ఆధీనంలోనే నిర్వహించాలని పడమర వీరాయిపాలెం సర్పంచ్ బోరిగొర్ల శివలక్ష్మి తెలిపారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రకాశంజిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శిఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు గురువారం పడమర వీరాయిపాలెం గ్రామంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు కొండమీది హనుమంతరావు, మండల పార్టీ ఉపాధ్యక్షులు ఊట్ల వెంకటేశ్వర్లు, ఊట్ల పోలయ్య, పోకూరి సుబ్బారావు, ఎంపిటీసి తాళ్ళూరి ఆంజనేయులు, నాయకులు మల్లెల నరసింహారావు, కొండమీది పుల్లారావు, గుమ్మా ఆవులయ్యి, చెన్నంశెట్టి వెంకటేశ్వర్లు, కొండమీది మల్లయ్య, వెంకటేశ్వర్లు, కాశినేని శాంతయ్య, బొందల కొండయ్య తదితరులు పాల్గొన్నారు.